ఈ సృష్టిలో చివరి వరకు తోడుండేది కేవలం భార్యాభర్తల బంధమే. ఎవరికోసమో మీ తోడును దూరం చేసుకోకండి. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మగాడు లేకపోయినా స్త్రీ బ్రతకగలదు. కారణం, స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుండా మగాడు బ్రతకలేడు. కారణం, మగాడికి ఆత్మవిశ్వాసమే స్త్రీ గనుక. ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్లను దూరం చేసుకుంటాము. లేనిది ఉన్నట్లుగా చెప్పేవాళ్లను తేలికగా నమ్మేస్తాము. మనం నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ప్రేమించిన వాళ్లను దూరం చేసుకుంటాము. ధైర్యమంటే ఎవరో నీకు తోడు ఉన్నారని చెప్పడం కాదు. ఎవరు ఉన్నా లేకున్నా నాకు నేను ఉన్నానని చెప్పుకోవడమే అసలైన ధైర్యం. ఎన్ని నీళ్లు పోసినా ఎడారిలో మొక్కలు పెంచలేము. ఎన్ని జన్మలెత్తినా, ఎంత పాదసేవ చేసినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. ఆశించటం ఆపితే ఆనందం మొదలవుతుంది. శాసించటం ఆపితే సంతోషం మొదలవుతుంది. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు ఎప్పుడూ చెడ్డోడే, చెడు చెప్పినవాడు ఎప్పుడూ మంచోడే. ఎలాగంటే కాటు వేసే పాముకే పాలు పోస్తారు కాని మనకు నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పోయరు. ఏమీ లేనట్టు అన్నీ పోయినట్టు ఎప్పుడూ ఉండకు. ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్టే ఉండటం మొదలెట్టు. అప్పుడే అన్నీ రావడం మొదలెడతాయి. గుడిలో, చర్చిలో, మసీదులో హుండీలు నింపేవారిని భక్తులు అంటారు. కాలే కడుపు నింపేవారిని దేవుడు అంటారు.